హాయ్ అండి అందరికీ. నేను అన్ని కామెంట్లకు రిప్లై ఇయ్యను. నాకు ఏదన్నా ఇయ్యాలి అనిపిస్తేనే ఇస్తా. ఒక కామెంటు, మొగుడు తెచ్చి పెడితే ఇంటికాడ ఉండి తిని పని పాట లేదు అని ఏదో వచ్చింది సంథింగ్. మొగుడు తెచ్చి ఎవరైనా మొగుడు తెచ్చి పెడితేనే తింటారు, తినాలి కూడా, అదే మంచి పద్ధతి. పక్కింటోడో ఎదిరింటోడో ఎవడో ముక్కు ముఖం తెలియనోడో తెచ్చి పెడితే తింటే అసహ్యంగా ఉంటుంది, గలీజ్గా కూడా ఉంటుంది. పది మంది పది రకాలు కూడా ఉంటుంది. బహుశా మీ ఇంట్లో నువ్వు నీ పెళ్ళానికి తెచ్చిపెట్టవు కావచ్చు, ఎవడో కానీ ఆడదో మొగడో కానీ. మొగుడు తెచ్చిపెట్టిన అంటే నీ పెళ్ళానికి మళ్ళీ ఎంతమంది మొగుళ్ళు తెచ్చిపెడితే తింటుందో మరి నాకైతే తెలియదు. మేము మాత్రం ఓన్లీ నా మొగిని కష్టార్జితం, నా మొగుడు తెచ్చి పెడితేనే మేము తిని వీడియోలు చేస్తున్నాము ఖాళీ సమయంలో. అస అటువంటి వాళ్ళకైతేనే మీకు ఎవరో మంది తెచ్చి పెడుతున్నారు, ఎంతోమంది మొగుళ్ళు తెచ్చి పెడితే తింటున్నారు మీ పెళ్ళాలు, నాకు తెలియదు. కానీ అటువంటి వాళ్ళు అయితేనే, అటువంటి బుద్ధి ఉన్న వాళ్ళు అయితేనే అటువంటి కామెంట్లు పెడతారనమాట. మేము తినము, మేము కామెంట్లు పెట్టము అటువంటివి.